నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ఈరోజు నా ఛానల్లో handloom pure Kanchi cotton new printed sarees posting చేశానండి. అదేంటండి, సమ్మర్ అయిపోయింది కదా, ఇంకా ఏం కాటన్ శారీస్ అంటారా? నా ఛానల్లో పెద్దవాళ్ళు కూడా వాచ్ చేస్తున్నారండి. వాళ్ళ కోసమే కాకుండా అందరి కోసం కూడా కాటన్ శారీస్ అనేది పెట్టడం జరుగుతుంది. ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న మోడల్స్లో కాటన్ శారీస్ కూడా ఒకటండి. మా దగ్గర ఏ కాటన్ శారీస్ అయినా డైరెక్ట్గా డైయర్స్ నుంచి వస్తాయండి. ఇది కరెక్ట్గా మనకి రైనీ సీజన్ కాబట్టి ఏ ఆర్డర్ అయినా 10 నుంచి 15 డేస్ టైం అనేది తీసుకుంటారు. అదే మంచి సమ్మర్లో 1 వీక్లో ఇచ్చిన డేస్ కూడా ఉన్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. ప్రజెంట్ నా ఛానల్లో కూడా ఆషాఢం ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. క్వాలిటీ విషయంలో ఎలాంటి అబ్జెక్షన్ ఉండదు. కస్టమర్కి ఆర్డర్ రీచ్ అయిందో లేదో అని పక్కాగా చెక్ చేసుకుంటామండి. అంత ఎంక్వైరీస్ అనేది జరుగుతుంది నా దగ్గర నుంచి. ఇది వచ్చేసి బ్లూ కలర్ శారీ మీద రోజెస్తో ఇచ్చాడండి. కింద గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చాడు. నెక్స్ట్ ఈ శారీ వచ్చి పింక్ కలర్ శారీ మీద కింద గోల్డ్ కలర్ బార్డర్తో, కింద రెడ్ కలర్ జరీతో టోటల్ ఆల్ ఓవర్ కాటన్ శారీస్కి కూడా పట్టు కానీ సిల్క్ కానీ ఏ మాత్రం తక్కువ లేకుండా కాటన్ శారీస్ అనేది డిజైనింగ్ చేయటం జరుగుతుందండి. కాటన్ శారీస్కి కూడా అంత ట్రెండ్ ఉంది ఇప్పుడు ప్రజెంట్. ఇది వచ్చేసి పింక్ కలర్ శారీతో కింద బ్లూ కలర్ బార్డర్తో టోటల్ శారీ. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, కింద బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్. నెక్స్ట్ ఈ శారీ కలర్ వచ్చేసి గ్రే కలర్. కింద శారీస్ అయితే ఆల్ ఓవర్ సూపర్గా ఉంటున్నాయండి. యూనిక్ కలర్స్ అనేది మెయింటైన్ చేయటం జరుగుతుందండి మా దగ్గర. ఈ గ్రీన్ కలర్ శారీ చూడండి. ఈ గ్రే కలర్ శారీ మీద కింద గోల్డ్ కలర్ బార్డర్తో, బ్లూ కలర్ బార్డర్తో చూడండి, గోల్డ్ జరీ వచ్చింది, ఒక పాట్ వచ్చింది, ఫ్లూట్ వచ్చింది, నెమలి పింఛం వచ్చింది. నెక్స్ట్ కృష్ణాష్టమికి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే శారీ అండి ఈ కాటన్ శారీ మాది. Please like, share and subscribe this channel. Thank you.